ఏ లాంజ్ అండ్ సోహ్నే ఈ కంపెనీ తయారు చేసే వాచీలు ప్రపంచంలో ఉండే అత్యంత ధనవంతులు మాత్రమే ధరిస్తారు. తాజాగా ఆ వాచ్ megastar చేతి మీద కనిపించింది. ఆయనకు ఆభరణంగా మారి తన విలువను మరింత పెంచుకుంది. ఇంతకీ ఏంటా watch speciality?
CMR shopping mall మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఆభరణాలు కావచ్చు, మరోటి కావచ్చు, వాటిని ధరిస్తే ఆ వ్యక్తుల విలువ పెరిగిపోతుంది. అయితే megastar chiranjeevi చేతి మణికట్టు మీద ఒదిగిన ఓ వాచ్ ఆయనతో కలిసి కనపడి తన విలువను మరింత పెంచుకుంది. హీరో వరుణ్ తేజ్ నటించిన Operation Valentine చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న chiranjeevi చేతికి అందంగా అమిరి ఏదో తెలియని ఆకర్షణతో అందరి దృష్టిని ఆకర్షించింది ఓ చేతి గడియారం. జర్మనీకి చెందిన ఏ లాంజ్ అండ్ సోహ్నే కంపెనీ తయారు చేసిన ఆ వాచ్ ప్రపంచవ్యాప్తంగా ఉండే కుబేరుల చేతుల మీద మాత్రమే కనిపిస్తుంది. అత్యంత విలువైన కార్లను, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన చేతి గడియారాలను కలెక్ట్ చేసే అలవాటున్న పద్మ విభూషణ్ chiranjeevi చేతి మీద అది ప్రత్యక్షమైంది. అందరి దృష్టిని ఆకర్షించేసింది. జర్మనీలో అత్యంత విలువైన చేతి గడియారాలు తయారు చేసే ఈ లాంజ్ అండ్ సోహ్నే కంపెనీని ఫెర్డినాండో అడాల్ఫ్ లాంజ్ అనే ఆయన 1845లో ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కూడా అత్యంత ఖరీదైన వాచ్ల తయారీలో ఆ సంస్థ ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. ఆ కంపెనీ తయారు చేసిన ఈ వాచ్ ధర ఏకంగా 50,57,000 రూపాయలు. 18 క్యారెట్ల పింక్ గోల్డ్తో తయారైన ఈ వాచ్ని ధరించి టీవీగా కూర్చున్న chiranjeevi మొత్తం ఈవెంట్కే ఓ స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు. మెగాస్టారా మజాకా అని అనిపించారు.